తిరుప్పావై పదిహేడవ పాశురాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదిహేడవ పాశురము. అంబరమే తన్నీరే షోరే అరకు షెయ్యుం ఎంబెరుమాన్ నందగోపాల ఎழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குல விளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பர மூடருத்தொங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதேழுந்திராய் சென்போர்களலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் రంగేలోరెంబావాయ్. తాత్పర్యం: వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, ఆసనము కావలసిన వారికి అన్నము కావలసిన వారికి అన్నము, ఫలమును కోరకుండా బుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామి మేల్కొనుము. పబ్బలి చెట్ల వలె సుకుమారములగు శరీరములు గల స్త్రీలలో చిగురు వంటిదానా, మా వంశమునకు మంగళదీపం వంటిదానా, మా యజమానురాల ఓ యశోద మేల్కొనుము. ఆకాశ మధ్యమును దూసుకొని పెరిగి లోకములన్నిటినీ కొలిచిన త్రివిక్రమస్వామి నిత్యసూరులకు నాయకుడవైనవాడా నిద్రింపరాదు, మేల్కొనుము. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో నిర్మించబడిన కడియమును కాలియందు ధరించిన బలరామా, నీవును నీ తమ్ముడును మేల్కొనవలయును అని గోపికలు ప్రార్థించిరి. పదిహేడవ పాశురం పాట. అంబరమే తన్నీరే నందగోపులు, యశోదాదేవి, కృష్ణుడు, బలరాముడు మున్నగు వారిని మేల్కొల్పుట. మధుర జలంబుల పట్టు పుట్టములు కమ్మని అన్నము మాకిడెడు మాకుల పాలక నందగోపక వేగిరమిపుడే మేల్కొనరా. కొమ్మలకెల్లను కమ్మని చిగురై గోకుల దీపక జ్యోతియునై మందల వారికి మహారాణివై యుండు యశోదా మేల్కొనవే. అద్భుతార్భకుడవై లోకంబుల నచ్చెరువందగదాగొలిచి కొలిచి అసురుల కలిమిని సురులకు నొసగిన పరమ మహేష మేల్కొనరా. చొక్కపు బంగరు గండ పెండెరము నిండుగ కాలం ధరించి దండిమేటివై ఉండెడి రామ నీ తమ్మునితో మేల్కొనరా. కామితంబులను కొల్లగ నీడెడు సర్వసిద్ధిదము మననోము రాధారమణ ముకుందమురారే మోహన మురళీ గోవింద.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.